ఈ వెరైటీ jamindar Vijay Agritech Dastagiri Nandikotkur మన ఫార్మరు. ఇప్పటికీ అంటే సీడ్ కూడా మనమే ఇవ్వడం జరిగింది. ఒక వీడియో పెట్టారు. ఈరోజు అరకుదలుతున్నారు. దీనికి సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం డిసైడెడ్, జాదు అల్ట్రా, అబాసిన్, 999 ఇంతవరకు వాడటం జరిగింది.
పిడుగురాళ్ళ. ఇది.
ప్రజెంట్ అయితే చాలా యాక్టివ్గా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాయి. ఇప్పుడు దీనికి పైపాటి స్ప్రేయింగ్గా మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి కాబట్టి ఇక ఫర్దర్గా మరొక 10 రోజుల వరకు ఏ సమస్య రాకుండా ఉండేదానికి ఈ మొక్కలు ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇదే కంటిన్యూ అవ్వడం కోసం ఎక్స్పనస్ స్ప్రే చేయమని చెప్పడం జరిగింది. నేను ఈరోజు సాయంత్రం వ్యవసాయం అయిపోగానే స్ప్రే చేస్తా అన్నారు. ఎందుకంటే సన్న పురుగు కూడా అక్కడక్కడ ఉంది అని చెప్పారు. మనకి ఇక అది కొట్టడం వలన డబ్బులు పోయినా సరే ఒక 7 నుంచి 10 రోజుల వరకు సేమ్ కంటిన్యూ అలాగే కంటిన్యూ అవుతుంది ఆరోగ్యంగా. ఇప్పుడు మళ్ళీ మధ్యలో అవి చెప్పి ఈ చెప్పి ఇవన్నీ వాడే బదులు ఓన్లీ ఎక్స్పనసే సింగిల్గా కొట్టమని చెప్పడం జరిగింది, మరింత ఆరోగ్యంగా ఉండేదానికోసం. ఇలా ఉన్న ప్రతి రైతు ఎవరైనా సరే అటువంటి ఒకసారి పెద్ద మంది వేసుకుంటే ఇక ఏ ఇబ్బంది ఉండదు, కన్ఫ్యూజ్ ఉండదు, మనకు కూడా దిగులు చింత ఉండదు. Thank you.